ఇక రేవంత్ రెడ్డి ప్రజాగర్జన సభలో గంగాధర్ మండలం పీఏసీఎస్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. జైపాల్ కి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కొత్త జైపాల్ రెడ్డి మిత్రమండలి సభ్యులు, అభిమానులు, మద్దతుదారులు పెద్ద సంఖ్యలో జైపాల్ వెంట నడిచారు. డబ్బు కోసం తాను రాజకీయాల్లోకి రాలేదని, కేవలం ప్రజాసేవ చేయటానికే రాజకీయాల్లోకి వచ్చానని ఈ సందర్భంగా జైపాల్ రెడ్డి అన్నారు. 1,20,000 మంది ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే కేసీఆర్ ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. మేడిపల్లి సత్యంని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బహుమానంగా ఇస్తానన్నారాయన. జైపాల్ రెడ్డి మాట్లాడుతున్నంతసేపు ఆయన అభిమానులు చప్పట్లు, నినాదాలతో సభని హోరెత్తించారు.
ముఖ్యంగా ఈరోజు ఈ వేదిక మీదకి గౌరవ పెద్దలు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మన దగ్గరికి వచ్చి మనల్ని పార్టీలోకి ఆహ్వానించేందుకు ప్రత్యేకంగా రేవంత్ అన్న గారికి మా నమస్సుమాంజలు. వేదిక మీద ఉన్న ముందున్న పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఇవాళ మా ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నా మిత్రమండలి సభ్యులు, మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు నా గురించి మీకు ఒక 2 నిమిషాలు పరిచయం చేసుకోదలుచుకున్నాను. నా పేరు జైపాల్ రెడ్డి, నా ఊరు లక్ష్మీదేపల్లి, గంగాధర మండలం. నేను డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదు. ఆల్రెడీ నేను ఒక బిజినెస్ మ్యాన్, నేను వ్యాపార పరంగా ఉన్నాను. మీకు సేవ చేయడం కొరకు, మీ ముందు ఉండి సేవ చేయడం కొరకే రాజకీయాల్లోకి వచ్చాను. అలాగే ఈరోజు ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్న పెద్దలు, మా మిత్రుడు మేడిపల్లి సత్యం గురించి 2 ముచ్చట్లు చెప్పాలి. అతను నిజంగా నిజాయితీపరుడు, నిక్కచ్చిటి మనిషి, విద్యావంతుడు. మీరు అతనికి ఓట్లేసి గెలిపించేందుగా సవినయంగా కోరుకుంటున్నా. చదువుకున్నవాడు, విద్యావంతుడు, మీ అందరి కష్ట నష్టాలు తెలిసినవాడు. తను ఎమ్మెల్యే గెలిస్తే తన దగ్గరికే డైరెక్ట్ పోవచ్చు. మధ్యలో ఏ దొర టీఆర్ఎస్ పార్టీ లేక ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లేక ఉండని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మహాకూటమి బలపరిచిన అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ మహాకూటమి అందరు కలిసి బలపరిచిన అభ్యర్థి డాక్టర్ మేడిపల్లి సత్యం గారికి నా మిత్రమండలి సభ్యులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరు కలిసి ఓట్లు వేసి భారీ విజయాన్ని కట్టబెట్టాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఇంకొక చిన్న ముఖ్య విషయం, ఇవాళ గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 1,20,000 మంది ఉన్నటువంటి కార్మిక సోదరులు సమ్మె చేస్తే ఒక్క నిమిషం కూడా వాళ్ళని పిలిచి ఎందుకు సమ్మె చేసిండ్రు అని ఒక్క నిమిషం కూడా అడగలేనటువంటి ఒక మూర్ఖపు ముఖ్యమంత్రిని ఈ చొప్పదండి గడ్డ మీద, గంగాధర గడ్డ మీదకెళ్ళి బొంద పెట్టాల్సిన అవసరం మనందరిపైన ఉంది, మనందరిపైన ఉందని మీకు 2 బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు. మీలో ఎంతమందికి వచ్చినాయి ఒక్కసారి చెప్పండి.
చెప్పండి. రాని వాళ్ళు చేతులు ఎత్తండి, దయచేసి రెండు చేతులు ఎత్తండి. ఒక్కరికి కూడా రాలేదు. ముచ్చట్లు చెప్పుకుంటూ పోతూనే ఉన్నాడు. ఇదెక్కడి ముఖ్యమంత్రి అయ్యా, మళ్ళీ వచ్చి వాళ్ళను అభివృద్ధి చేస్తాడు. ఇంకొక విషయం అన్నగారు, మీరు మాకు మన్నించాలి. ఇక్కడికి మేము వస్తుంటే మా మీటింగ్ ఫెయిల్ చేయడానికి ఆర్టీఓలను పెట్టి వెహికల్ చెకింగ్ పేరు మీద విపరీతంగా సతాయించిన కానీ ఏ ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యుడు బాధపడకుండా భయపడకుండా వచ్చారు. ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తూ మీ ఇబ్బందులకు భయపడే వ్యక్తులం లేము. మాకు కాంగ్రెస్ పార్టీ అండదండలున్నాయి. మాకు రేవంత్ అన్న ఉన్నంత ధైర్యం, కొండంత ధైర్యం. ఈ ధైర్యంతో ఇలాగే ముందుకు పోదాం. మన అభ్యర్థి మేడిపల్లి సత్యం గారిని భారీ విజయాన్ని అందించి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని విమర్శించే హక్కు కేసీఆర్కి లేదని టీపీసీసీ మహిళా అధ్యక్షురాలు నేరెళ్ల శారద మండిపడ్డారు. కేసీఆర్ 4.5 ఏళ్ల పాలనలో ఏనాడు అభివృద్ధిని పట్టించుకోలేదన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి మేడిపల్లి సత్యాన్ని గెలిపించాలని కార్యకర్తలను కోరారు శారద.
తల్లి తన కొడుకుని పోగొట్టుకోకూడదనేటువంటి ఆలోచనతో మీ అందరి జీవితాలు బాగుపడాలనేటువంటి ఆలోచనతో నేను తెలంగాణ ఇచ్చాను అని చెప్పినప్పుడు కేసీఆర్ గారు అసలు మీకు అసలు మానవత్వం అనేది ఉందా అని మనం అందరం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. తెల్లారి ఆయన స్టేట్మెంట్ చూసిన తర్వాత సూట్ కేసులు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడంటే అసలు ఒక మనిషి అనిపించుకోవడానికి కూడా ఆయన పనికిరాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక తల్లి తన పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు అంటే మీరు 4 సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చినా కానీ అధికారం చేయడానికి కానీ అభివృద్ధి చేయడానికి కానీ ప్రజలకు మంచి చేయడానికి కానీ మీకు అసలు ఆలోచన అనేది లేక ఇప్పుడు కూడా ఒక ఉద్యమ పార్టీ లాగా మమ్మల్ని ఇది చేయనివ్వట్లేదు, మమ్మల్ని అది చేయనివ్వట్లేదు అనేటువంటి మాటనే మాట్లాడుతున్నారంటే అధికారం చేయడానికి మీరు పనికి రారు అనేది మీ నోటితో మీరు చెప్తున్నారు అనేటువంటి గుణపాఠాన్ని మనం అందరం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా నెహ్రూ ఫ్యామిలీ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. మా చిన్నతనంలో మా నాన్నగారు కానివ్వండి, మా టీచర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు. నెహ్రూ గారే కాకుండా నెహ్రూ గారి తండ్రి గారు కూడా ఒక అడ్వకేట్ అనేటువంటి సదుపాయం కల్పిస్తాం కాబట్టి తప్పకుండా మహిళా సోదరిమణులు కానివ్వండి, ఇటు నిరుద్యోగులు కానివ్వండి, అటు రైతులు కానివ్వండి, తెరాస ప్రభుత్వం పెట్టినటువంటి కష్టాలను మర్చిపోకుండా ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి ఎన్ని రకాల బామాలినా బతిలాడినా డబ్బులు ఇస్తామని చెప్పినా ఆ కష్టాలను మర్చిపోకుండా ఇంతకన్నా కూడా ఎక్కువ కష్టం పెట్టేటువంటి పరిస్థితి మళ్ళీ కనుక వాళ్ళ అధికారంలోకి వస్తే ఉంటుంది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దాము, అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుందాము, మనందరి జీవితాలలో వెలుగు నింపుకుందాం అనేటువంటి మాట చెప్పుకుంటున్నాం.
ఇక కొండగట్టు ప్రమాదంలో 65 మంది చనిపోతే కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో కనీసం పరామర్శకు రాలేదని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేడిపల్లి సత్యం ఆరోపించారు.
తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలో లెదర్ పార్క్ ని సాధించడంతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఇక కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో వెనకపడిందని ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కట్కం మృత్యుంజయం ఆరోపించారు. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి సభకి పోలీసులు, రవాణా శాఖ అధికారులు అడుగడుగునా అడ్డంకులు సృష్టించారు. వాహనాల చెకింగ్ పేరుతో సభకి వెళ్లకుండా కార్యకర్తలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా కూడా పెద్ద సంఖ్యలో జైపాల్ రెడ్డి అభిమానులు, అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు తరలివచ్చి సభని విజయవంతం చేశారు.
వచ్చిన తెలంగాణ టైగర్ కొడంగల్ కొదమ సింహం, PCC working president, assembly tiger Revanth అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ చొప్పదండి నియోజకవర్గానికి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. 1952 నుంచి ఎంతో మంది యోధాను యోధులు, కమ్యూనిస్టు యోధుడు చెన్నమనేని రాజేశ్వరరావు నుంచి పెద్దలు మనకు మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి రామకృష్ణరావు గారు, సానా మారుతి గారు ఏనాడు కూడా వాళ్ళు అవినీతికి పాల్పడకుండా ఇక్కడికి ప్రజల సేవ చేసుకుంటూ వాళ్ళ సొంత ఆస్తులు నమ్మి ఇక్కడ నియోజకవర్గానికి మన ప్రజలకు సేవ చేసిండ్రు. దురదృష్టవశాత్తు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి మన నియోజకవర్గాన్ని దిక్కు లేకుండా అనాథగా చేసింది. మన నుంచి గోదావరి జలాలు, ఎస్ఆర్ఎస్పి జలాలు మన నియోజకవర్గానికి ఇవ్వకుండా గజ్వేల్ సిద్దిపేటకు ఇక్కడి నుంచి తరలించకపోతున్న ఏ ఒక్క టీఆర్ఎస్ నాయకుడు కానీ, ఏ ఒక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ ఏ పల్లెత్తు మాట మాట మాట్లాడలే. 20,000 మంది దళితులకు ఉపాధి కల్పించే లెదర్ పార్కులు మన MP Vinod Kumar, TRS party నాయకులు స్టేషన్ ఘన్పూర్ తరలిస్తే ఏ ఒక్క టీఆర్ఎస్ నాయకుడు మాట్లాడలే. 64 మంది గ్రామీణ పేద ప్రజలు కొండగట్టు రోడ్డు ప్రమాదంలో మరణిస్తే కనీసం ముఖ్యమంత్రి తాగి ఫామ్ హౌస్ పరిమితమైంది తప్ప కనీసం పరామర్శ కూడినటువంటి చేతగాని దద్దమ్మ సర్కారు టీఆర్ఎస్ ప్రభుత్వం.